ఫ్రెండ్స్, dyeo అటు గ్రూప్ 2కి సంబంధించినటువంటి సమాచారం ఏపీపీఎస్సీ నుంచి రావడానికి సందిగ్ధత అయితే ఏర్పడింది. దానికి కారణం అందరికీ తెలిసినటువంటిది. కొత్తగా ఏరే ప్రభుత్వం ఏర్పాటు జరగటం అనేటువంటి జరిగింది. అయితే మనకి ఈ యొక్క కీ ఇవ్వటము, మనం రెస్పాన్స్ షీట్ గమనించి మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయో కూడా చూసుకున్నాం. కీలో డౌట్స్ ఉన్నటువంటి సందర్భంలో కూడా మనము అప్లై చేసాం ఏపీపీఎస్సికి. అయితే ఇప్పుడు మెయిన్స్ కీ రావటము, అదే సమయంలో రిజల్ట్ మెయిన్స్కి ఎవరు ఎంపికయ్యారనేటువంటిది కూడా dyeo ద్వారా మరి ఈ యొక్క పరీక్షకి ఎవరు మెయిన్కి అర్హులు, అదేవిధంగా ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, కట్ ఆఫ్, మరి ఇటీవల కాలంలో టీచర్స్ యూనియన్స్, అదేవిధంగా కొంతమంది స్టూడెంట్స్ కూడా వెళ్ళి అడగటం జరిగింది. దానికి కొంతమంది 50 ఇవ్వమని మాకు మెయిల్స్ పెట్టున్నారు. అయితే కొంతమంది 100 ఇవ్వమని చెప్తున్నారు అని కూడా వారు ఏపీపీఎస్సి మెంబర్ చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో మనకి ప్రభుత్వం కూడా మారటం జరిగింది. అయితే ఈ సందర్భంగా మనకి ఫైనల్ కీ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అదే రోజు కానీ తర్వాత కొన్ని రోజులకు కానీ మనకి రిజల్ట్ అనేదానికి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి ఫైనల్ కీ ఇచ్చినటువంటి రోజే మనకి రిజల్ట్ కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ లోపు మనకి 1:100 తీస్తారా లేదంటే 1:50 తీస్తారా డిఈఓకి సంబంధించి అది తేలాల్సి ఉంటుంది. ఈ సందర్భంలో మనకి 1:50 గానైతే దాదాపుగా ఈ యొక్క రెస్పాన్స్ షీట్లు వచ్చిన తర్వాత 47, 48 కట్ ఆఫ్ ఉండొచ్చు అని అంటున్నారు. అదే 1:100 కానీ ఉంటే ఇది జస్ట్ మన అభిప్రాయం మాత్రమే, వ్యక్తిగత అభిప్రాయం, ఖచ్చితంగా అదేనని కాదు. 1:100 కానీ ఉంటే దాదాపుగా 32, 33కు కూడా సెలెక్ట్ అవుతారు, కట్ ఆఫ్ ఉండొచ్చు అని కూడా అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మరి ఇప్పుడైతే కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మనకు జూలై 28న గ్రూప్ 2 మెయిన్ ఎగ్జామ్ కూడా ఉంది. అది కూడా మరి పోస్ట్ పోన్ అయ్యేటువంటి ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. అయితే ఇది జస్ట్ మనకి ఏపీపీఎస్సీ నుంచి వచ్చినటువంటి యొక్క అఫిషియల్ మ్యాటర్ అయితే కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రభుత్వం మారింది కాబట్టి దాని మీద మరి ఇప్పుడు ఉన్నటువంటి సభ్యులను ఉంచుతారా, తీసివేస్తారా, చైర్మన్ని అతన్నే ఉంచుతారా, తీసివేస్తారా అనేటువంటి దాన్ని బట్టి సందిగ్ధం క్లియర్ అయితే కానీ ఆ డేట్స్ యొక్క సమాచారం అంతా కూడా జరిగేదానికి అవకాశం ఉండదు. అయితే జూలై 28న గ్రూప్ 2 జరుగుతుందని ఇవ్వటం, మొన్న కొన్ని యొక్క పోస్టులు ఆప్షన్స్ కూడా మార్చుకోమని కూడా ఒక ఏపీపీఎస్ ద్వారా పబ్లిక్ నోట్ అయితే ఇవ్వటం జరిగింది. దాన్ని బట్టి జూలై 28వ తేదీన జరిగేదానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆశతోనే అందరూ ప్రిపరేషన్ చేయండి. ఎందుకంటే ఒకవేళ అది జరిగితే మాత్రం నష్టపోయేది మనమే కాబట్టి ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. జరుగుతుందా లేదా అనేటువంటిది మనం తర్వాత ఆలోచించవచ్చు, ప్రిపరేషన్ అయితే చేయాలి. ఇక డివైఓకి సంబంధించి కానీ మనం గమనించినట్లయితే రిజల్ట్ అనేటువంటిది కూడా లేట్ అవుతుంది. ఎందుకంటే కొత్త ప్రభుత్వం, కొత్త యొక్క సభ్యులు, కొత్త ఏపీపీఎస్ చైర్మన్ ఏర్పాటు చేసిన తర్వాత కూడా దీని మీద కదలిక ఉండొచ్చని మనకి అనధిక వర్గాల వల్ల తెలిసినటువంటి సమాచారం. ఏదేమైనప్పటికీ కూడా dyeo కూడా ఇంకా చాలా లేట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మిగతా ఎగ్జామ్స్ డేట్స్లో కూడా కొంచెం మార్పులు చేర్పులు ఉండొచ్చు అనేటువంటిది మనకు తెలిసినటువంటి సమాచారం. కాబట్టి ఇది ఫ్రెండ్స్, మరి 1:100 అయితే ఇవ్వవచ్చు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది ఎక్కువ మంది కానీ దీనికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి 1:100 ఇస్తే 1:100లో మరి దాదాపుగా 35 వచ్చినా కూడా సెలెక్ట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మరి DYOకి సంబంధించినటువంటి సమాచారం. ఇంకేదైనా సమాచారం వస్తే మీకు అందించడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటు సైకాలజీకి సంబంధించినటువంటి వీడియోస్, DYOకి సంబంధించినటువంటి సమాచారం, APPS ప్రతి సమాచారం కూడా మీకు తెలిసితే కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. నాకు తెలిసిన ప్రతి సమాచారం మీ యొక్క గ్రూప్ ద్వారా, ఈ యొక్క వీడియో ద్వారా కూడా నేను పంపించడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, group2 18వ తేదీ వరకు కూడా మనకు 5 నుంచి 18 వరకు కూడా ఆప్షన్స్ అవి మా యొక్క క్రైటీరియా సంబంధిత సమాచారాన్ని కూడా మనం అప్లోడ్ చేసుకోవడానికి APPS time ఇచ్చింది. దాన్ని కూడా ఖచ్చితంగా కూడా అందరూ ఫాలో అవ్వండి. వాటిల్లో ముఖ్యంగా మనకు మంచి పోస్టులు అనేటువంటి మీ అందరికీ తెలిసినటువంటిది ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేటువంటిది డిటి, డిప్యూటీ తహసీల్దారు, తర్వాత మున్సిపల్ కమిషనర్, తర్వాత సబ్ రిజిస్ట్రారు, తర్వాత మనం సెక్రటేరియట్లో ఉండాలనుకుంటే సీనియర్ అసిస్టెంటు, జూనియర్ అసిస్టెంట్ వీటికి కూడా ప్రిఫరెన్స్ పెట్టుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మరి సమాచారం. మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Thank you, all the best.